ఎప్పుడైనా టెన్షన్గా ఉన్నప్పుడు కడుపులో ఏదోలా అనిపించిందా? సీతాకోకచిలుకలు ఎగిరినట్లుగా? లేదా కడుపు నిండా భోజనం చేశాక అస్సలు ఏ పని చేయాలనిపించదు, తలంతా బరువుగా అయిపోతుంది కదా? ఎందుకలా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ఫీలింగ్స్ వెనుక ఓ పెద్ద సైన్స్ ఉంది. మన శరీరంలో ఉన్న రెండు బ్రెయిన్స్ మధ్య జరిగే ఒక సీక్రెట్ సంభాషణ గురించి, దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఏదైనా ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్ ఇచ్చే ముందు కానీ, లేదంటే ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు కానీ సడన్గా కడుపులో నొప్పి మొదలవుతుంది కదా? అసలు టెన్షన్ అంతా మన బ్రెయిన్లో ఉంటే నొప్పి కడుపులో ఎందుకొస్తుంది? చాలా విచిత్రంగా అనిపిస్తోంది, కానీ ఇది మనలో చాలామందికి అనుభవమే.
సరే, ఇప్పుడు దీనికి కంప్లీట్ ఆపోజిట్ సిచ్యువేషన్ చూద్దాం. మంచి బిర్యానీ లాంటిది లాగించాక కళ్ళు నెమ్మదిగా మూసుకుపోతుంటాయి. బ్రెయిన్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్టనిపిస్తుంది. దేనిమీద కాన్సంట్రేట్ చేయలేం. దీన్నే ఫుడ్ కోమా అంటాం. చూడ్డానికి ఈ రెండు అనుభవాలు వేర్వేరుగా అనిపించినా ఈ రెండింటి వెనక ఉన్న కారణం మాత్రం ఒక్కటే. అదేంటంటే మన పేగుకి మన మెదడుకి మధ్య ఉన్న స్ట్రాంగ్ కనెక్షన్.
ఓకే, మరి ఈరోజు ఈ కనెక్షన్ గురించి ఎలా తెలుసుకోబోతున్నామో చూద్దాం. ఫస్ట్ ఈ రెండు మెదళ్ల కథ ఏంటో చూద్దాం. ఆ తర్వాత మన బ్రెయిన్ ఓవర్వర్క్ చేసినప్పుడు ఏమవుతుంది, అలాగే మన గట్ ఓవర్వర్క్ చేసినప్పుడు ఏమవుతుందో తెలుసుకుందాం. ఇక ఆ తర్వాత అసలు ఈ కనెక్షన్ ఎక్కడ మొదలైందో చూసి ఫైనల్గా ఇవి రెండూ ఎలా పెనవేసుకుపోయున్నాయో అర్థం చేసుకుందాం.
మొదటిది రెండు మెదళ్ల కథ. అవును, మీరు విన్నది కరెక్టే. మన శరీరంలో తలలోనే కాదు, ఇంకో చోట కూడా ఒక బ్రెయిన్ ఉంది. అసలు ఏంటి ఆ కథ? ఈ కనెక్షన్కి సైంటిఫిక్గా ఏమని పేరు పెట్టారో ఇప్పుడు చూద్దాం.
సైంటిస్టులు దీన్ని గట్ బ్రెయిన్ యాక్సిస్ అని పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్కి మన పేగుకి మధ్య ఉన్న ఒక సూపర్ ఫాస్ట్ టెలిఫోన్ లైన్ అనుకోండి. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తుంది. మెసేజ్లు నిరంతరం సెకండ్ కూడా గ్యాప్ లేకుండా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తూనే ఉంటాయి.
సరే, మరి ఆ హాట్ లైన్కి ఒక వైపు నుంచి మొదలు పెడదాం. అదే మన బ్రెయిన్. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ మన కడుపుని, జీర్ణ వ్యవస్థని ఎలా కంట్రోల్ చేస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా డ్రమాటిక్గా జరుగుతోంది. మనం ఎప్పుడైతే స్ట్రెస్ ఫీల్ అవుతామో మన బ్రెయిన్ వెంటనే ఒక ఎమర్జెన్సీ అలారం మోగిస్తుంది. బాడీకి ఒక ఆర్డర్ పాస్ చేస్తుంది. హే, డైజెషన్ని ఆపండి, ఇప్పుడు మనకి డేంజరుంది, పరిగెత్తడానికో పోరాడడానికో కండరాలకి పవర్ కావాలి అని. వెంటనే జీర్ణ వ్యవస్థకి వెళ్లే బ్లడ్ ఫ్లో అంతా కండరాల వైపు డైవర్ట్ అవుతుంది. కానీ ఇక్కడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. కడుపులో యాసిడ్ అలానే ఉంటుంది. కానీ ఆ యాసిడ్ నుంచి కడుపుని కాపాడే మ్యూకస్, అంటే ఒక రకమైన జిగురుపొర ఉత్పత్తి ఆగిపోతుంది. ఇంకేముంది, ఆ యాసిడ్ మన కడుపు గోడల్ని నేరుగా డ్యామేజ్ చేసి మనకి మంట, నొప్పిని కలిగిస్తుంది. అదన్మాట సంగతి.
రైట్, ఇప్పుడు ఆ హాట్లైన్కి రెండో చివరికి వెళ్దాం. అదే మన పేగు. బాగా కడుపు నిండినప్పుడు మన బ్రెయిన్ ఎందుకొంత స్లో అయిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ కూడా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ నడుస్తుంది. మనం కడుపు నిండా భోజనం చేయగానే మన పేగు వెంటనే బ్రెయిన్కి ఒక అర్జెంట్ మెసేజ్ పంపుతుంది. హలో బాస్, ఇక్కడ కింద చాలా పెద్ద పని పడింది, డైజెస్ట్ చేయడానికి చాలా ఎనర్జీ కావాలి, ఇటువైపు పంపించండి అని. వెంటనే మన బాడీ బ్లడ్ని, ఎనర్జీని కడుపు వైపుకి పంపిస్తుంది. అంతేకాదు, అదే టైంలో కొన్ని హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ బ్రెయిన్కెళ్ళి ఓకే, ఇప్పుడు రెస్ట్ తీసుకునే టైం వచ్చింది అని చెప్తాయి. అందుకే మనకంతా నీరసంగా, నిద్రమత్తుగా అనిపిస్తుందన్నమాట. అసలు ఈ కనెక్షన్ ఎందుకింత స్ట్రాంగ్గా ఉంది? దీని మూలాలు ఎక్కడున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం టైంలో చాలా చాలా వెనక్కి వెళ్ళాలి. ఎప్పుడు అంటే మనం ఇంకా మన అమ్మ కడుపులో ఒక పిండంగా ఉన్నప్పటికీ. ఇది వింటే మీరు నమ్మలేరేమో, కానీ ఇది నిజం. మనం ఒక ఎంబ్రియోగా, అంటే పిండంగా పెరుగుతున్నప్పుడు మన బ్రెయిన్, మన పేగులోని నాడీ వ్యవస్థ రెండూ ఒకే రకమైన కణజాలం నుంచి పుట్టాయి. అంటే మన బ్రెయిన్ని తయారు చేయాల్సిన కొన్ని సెల్స్ అక్కడ్నుంచి విడిపోయి మన కడుపులోకి ప్రయాణించి అక్కడ వాటికంటూ ఒక సొంత మినీ బ్రెయిన్ని తయారు చేసుకున్నాయి. ఇన్క్రెడిబుల్ కదా? నేను మినీ బ్రెయిన్ అని ఊరికే అనట్లేదు. మన పేగులో సుమారుగా వంద నుంచి ఐదు వందల మిలియన్ల న్యూరానుంటాయి. అంటే మన వెన్నుపాములో ఉన్న మొత్తం న్యూరాన్ల కన్నా ఇది ఎక్కువ. అందుకే మన పేగు మన తలలోని బ్రెయిన్తో సంబంధం లేకుండానే డైజెషన్ లాంటి చాలా పనులను అదే సొంతంగా మేనేజ్ చేసుకోగలదు.
ఓకే, ఇప్పటివరకు మనం తెలుసుకున్నదంతా ఒకసారి కలిపి చూద్దాం. ఈ మొత్తం కథలో మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి?
సో బేసిక్గా మనకి రెండు బ్రెయిన్స్ ఉన్నాయి. ఒకటి మన తలలో ఉండే హెడ్ బ్రెయిన్. ఇది మన ఆలోచనల్ని, కాన్షియస్నెస్ని కంట్రోల్ చేస్తుంది. రెండోది మన పేగుల్లో ఉండే గట్ బ్రెయిన్. ఇది డైజెషన్ని స్వతంత్రంగా మేనేజ్ చేస్తుంది. ఈ రెండూ ఒకే నరంతో కనెక్ట్ అయి ఉన్నాయి. అన్నింటికన్నా ముఖ్యంగా రెండు పుట్టింది ఒకే మూలం నుంచి. ఇదే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలు పాయింట్.
అంటే ఇవి రెండూ వేరువేరు సిస్టమ్స్ కాదు. టెక్నికల్గా చెప్పాలంటే ఇది ఒకే సిస్టమ్, కానీ రెండూ వేరువేరు చోట్ల ఉంది. అందుకే ఒకటి స్ట్రెస్కి గురైతే రెండోది ప్రశాంతంగా ఉండలేదు. ఒకటి ఓవర్వర్క్ చేస్తే రెండోది స్లో అయిపోతుంది. అందుకే గమనిస్తే అతిగా ఆలోచించడం మన పేగు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అలాగే అతిగా తినడం మన మెదడు పనితీరుని మందగింపచేస్తుంది. సో ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ కాపాడుకోవడం మన ఆరోగ్యానికి, మన ఆనందానికి ఎంత ముఖ్యమో కదా.